Hi friends, welcome to my channel story talks by me. ఈ ఛానల్ నేను పెట్టి దాదాపు 2 నెలలు అవుతుందండి. అయితే ఈ 2 నెలల్లో నాకు సబ్స్క్రైబర్స్ బాగానే వచ్చారు. అయితే అందులో ఒక పోస్టు నేను అఖిల్ మ్యారేజ్ గురించి పెట్టానండి. అఖిల్ మ్యారేజ్ ఫోటో స్లైడ్ వేసి సాంగ్తో పెట్టాను. అయితే ఇప్పుడు వచ్చిన కొత్త రూల్స్ ప్రకారంగా ఏం చెప్తున్నారు, సాంగ్ పెట్టి అలా ఫొటోస్ పెడితే అది స్లైడ్ వేసి పెడితే వీడియోస్ యూట్యూబ్ ఛానలే డిలీట్ అయిపోతుంది అని చెప్పేసి. అయితే నేను చాలామంది ఛానల్స్ కింద కామెంట్ చేశానండి, ఇలా పెడితే మరి ఛానల్ పోతుంది అంటున్నారు కదా, మరి నాకు ఎలాంటి అబ్జెక్షన్ కానీ ఏది రాలేదు, మరి నా ఛానల్కి మానిటైజేషన్ అవుతుందా లేదా అని నేను ఎంతోమంది వాళ్ళకి నేను కామెంట్ చేస్తే ఒక్కరు కూడా నా కామెంట్కి ఆన్సర్ చేయలేదండి. అయితే నాకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఏంటంటే అలా స్లైడ్ వేసి పెట్టినప్పుడు ఇప్పుడు ఒకవేళ నా ఛానల్లో నేను ఆ వీడియో డిలీట్ చేశాను అనుకోండి, ఆ వీడియో డిలీట్ చేస్తే దానికి ఉన్న వ్యూస్ అలాగే ఉంటాయా, లేదా ఆ వ్యూస్ని కూడా కన్సిడర్ చేయకుండా తీసేస్తారా, లేదా ఇప్పుడు ఉన్న చాలా చాలా సాంగ్స్ నేను ఫొటోస్ పెట్టి స్టార్టింగ్లో యాక్చువల్గా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసింది ఏంటంటే చందమామ కథల్ని ఫోటో పెట్టి నా వాయిస్ ఓవర్ ఇస్తూ పెట్టాలని అనుకున్నాను. అయితే అలా నాకు అసలు వ్యూస్ రాలేదండి. చాలా రోజులు ట్రై చేశాను. మా హస్బెండ్ అన్నారు, నీ వాయిస్ బాగాలేదు, నువ్వు వాయిస్ ఓవర్ తోటి నువ్వు వీడియోస్ పెడితే నువ్వు క్లిక్ అవ్వదు. మా అబ్బాయి కూడా అలాగే అనటం వల్ల మళ్ళీ నేను ఆలోచించి ఫొటోస్ పెట్టి మ్యూజిక్ పెడితే కూడా బాగానే అందరికీ షార్ట్స్ వైరల్ అవుతున్నాయి. సో నేను అలాగే ట్రై చేద్దామని చెప్పేసి అలా ఫొటోస్ పెట్టి మామూలుగా వీక్ డేస్లలో డివోషనల్ ఏ డేకి ఆ డేకి డివోషనల్ సాంగ్స్ పెట్టడము అలా చేశాను. చేసిన తర్వాత అఖిల్ మ్యారేజ్ వచ్చినప్పుడు అఖిల్ మ్యారేజ్ ఫోటో వేసి పెడితే నాకు దాదాపు వన్ డేలో 500 to 600 subscribers వచ్చి ఆ ఒక్క ఫోటోకి 5 lakhs above views వచ్చాయండి. అయితే ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఇలాంటి ఛానల్స్కి మానిటైజేషన్ అవ్వదు అని చెప్తున్నారు. ఓకే, మానిటైజేషన్ అవ్వదు అంటే ఇప్పుడు నేను మరి ఉన్న నా సబ్స్క్రైబర్స్ పోగొట్టుకోకుండా ఉండడానికి ఈ ఉన్న ఈ మ్యూజిక్ తోటి పెట్టిన వీడియోస్ డిలీట్ చేస్తే నా ఛానల్ ఉంటుందా, ఆ వ్యూస్ తీసేసి మామూలుగా మిగతా వ్యూస్ కన్సిడర్ చేసి ఛానల్ ఉంటుందా? ప్లీజ్ నా క్వశ్చన్స్కి ఎవరైనా ఆన్సర్ చేయగలిగితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ప్లీజ్ అలాంటి యూట్యూబ్ ఛానల్స్ ఎవరికైతే ఐడియా ఉంటుందో వాళ్ళ వరకు చేరే వరకు షేర్ చేయండి. నేను ఎంతమందికి కామెంట్ చేసి అడిగినా కూడా ఎవ్వరూ నాకు ఆన్సర్ చేయలేదండి. సో ఇప్పుడు ఆ సబ్స్క్రైబర్స్ అలాగే ఉంటారా? ఈ ఛానల్ పోకుండా ఉండాలంటే నేను ఆ వీడియోస్ డిలీట్ చేస్తే కన్సిడర్ అవుతుందా? ప్లీజ్ నాకు చెప్పండి. అలాగే నా ఛానల్కి సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నేను లాంగ్ వీడియోస్ చేయాలనుకుంటున్నా కానీ నాకు సరైన కంటెంట్ దొరకక నాకు వీడియోస్ తీయటానికి ఎవరు లేరండి. సో నా వీడియోస్ నేనే తీసుకుంటూ ఇప్పుడిప్పుడే నేను ఎడిటింగ్ చేయటము ఇవన్నీ నేర్చుకుంటున్నాను. సో నేను ముందు ముందు కంటెంట్ కోసం చూస్తున్నాను. ఏదైనా మంచి కంటెంట్ దొరికితే తప్పకుండా చేద్దామని. అలాగే ఇలా వాయిస్ ఓవర్కి రియాక్షన్స్ లాగా అలా చేస్తే కూడా ఏమైనా ప్రాబ్లం వస్తుందా కూడా ప్లీజ్ చెప్పండి. ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి. నేను 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నానండి. వాచ్ అవర్స్ అయితే రావటానికి లాంగ్ వీడియోస్ నేనేం పెట్టలేదు, ఓన్లీ షార్ట్స్ చేస్తున్నాను కనుక. చూద్దాము, నేను ఒకవేళ మంచి కంటెంట్ దొరికితే లాంగ్ వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా క్వశ్చన్స్కి ఎవరైనా ఆన్సర్ తెలిస్తే ప్లీజ్ కామెంట్లో చెప్పండి. Thank you అండి. బాయ్.